శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం 2024 జనవరి 9 మంగళవారం vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరిలాగే ప్రతిరోజు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి 9 మంగళవారం vruschika rasi వారికి సంబంధించి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. కొన్ని విషయాలలో ఆత్మీయుల సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 3. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.